श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुवारिक नमस्कारम् यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकु चतुर्मुखब्रह्मकु सरस्वतीदेविकी వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తథోజయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ ఋషులు మునులు వీరంతా యజ్ఞవరాహస్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ పరమాత్మ ప్రవర్గ్యము అనబడేటటువంటి పూర్వకర్మలు నీ యొక్క జిహ్వగా ఉంటాయి కదా తండ్రి ఓ శ్రీమన్నారాయణ ఔపాసన అగ్ని అనబడేటటువంటి అగ్ని నీకు శిరస్సు ఓ వరాహస్వామి హోమానికి ఉపయోగపడని అగ్ని నీకు శిరస్సు సమస్తమైనటువంటి కోరికలు నీ ప్రాణములు సోమయజ్ఞము నీ రేతస్సు ప్రాతకాల అనుష్ఠానము లాంటివన్నీ నీ దినచర్యలో రకరకాల అవస్థాభేదాలు ఓ యజ్ఞవరాహస్వామి అగ్నిష్టోమము అత్యగ్నిష్టోమము ఉక్థ్యము షోడసి వాజపేయము అతిరాత్రము అప్తోరియామము ఇవన్నీ కూడా నీ సప్తధాతువులు కదా తండ్రి హో యజ్ఞవరాహస్వామి అనేక మంది యజమానులతో జరపబడేటటువంటి సత్రయాగాలన్నీ నీ శరీరములో ఉండేటటువంటి సంధులు సత్రాణి సర్వాణి శరీరసంధి త్వం సర్వయజ్ఞక్రతు ఇష్టిబంధన హో వరాహస్వామి సకల యజ్ఞాలు సర్వక్రతువులు అన్నీ నీ శరీరమే కదా నమో నమస్తే అఖిల మంత్ర దేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే హే భగవన్ నువ్వు దేవదేవుడివి అఖిల వేద మంత్రాలతో స్తోత్రాలతో అర్చింపబడేటటువంటి వాడివి నువ్వు ఓ వరాహస్వామి నీకు మా అందరి నమస్సులు తండ్రి వైరాగ్యముతో భక్తితో మనోనిగ్రహముతో ఆర్జించినటువంటి ధ్యాన రూపమైన జ్ఞానానికి నువ్వందుతావు అట్లాంటివయ్యి భగవంతుడా నువ్వు సకల విద్యాగురుడవు ఆచార్యుడవు కదా తండ్రి హో ఆచార్య జ్ఞానాయ విద్యాగురవే నమో నమ నీకు వందనాలు తండ్రి విద్వత్ జనాంచిత హృతుపల్వళిలో భూరమణ లక్ష్మీనాథ దేవోత్తమా హో వరాహస్వామి హో ఆచార్య నీకు ప్రణామములు తండ్రీ అంటూ చతుర్ముఖ బ్రహ్మ ఋషులు మునులు అందరూ ఆ యజ్ఞవరాహస్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నారు అంటూ మైత్రేయుడు విదురుడికే శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ